హాయ్ ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ welcome to Hima's wall ఛానల్కి స్వాగతం. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం నేను దర్శనం చేసుకొని మీకు నేను తెలుసుకొని మీకు తెలియజేయబోతున్నాను. చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకండి లాస్ట్ వరకు. ఈ మాట నా చిన్న రిక్వెస్ట్ మాత్రమే. powerfull లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఇక్కడికి వచ్చేసానమాట. ఎలా తెలిసింది, ఎలా రావాలి అనేది ఈ వీడియోలో నేను మీకు వివరించబోతున్నాను. ఈ గుడి తాలూకు స్టిక్కర్ కూడా నేను ఇందులో మన వీడియోలో పెట్టాను, చూడండి తప్పకుండా. చౌటుప్పల్ టోల్గేట్కి యువతలేనండి, చౌటుప్పల్ మండలం వస్తుంది. పంతంగి అనే గ్రామం, శనగలగుట్ట మీద శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలసి ఉన్నారు. స్వయంభూగా పూజలు అందుకుంటున్నారు. కోరిన కోరికలు ప్రతిదీ నెరవేరుతున్నాయని చెప్పుకొస్తున్నారు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు కానీ, పిల్లలు పుట్టని వాళ్ళకి పిల్లలు, ఇంకేదైనా సమస్య కోరికలు అవన్నీ నెరవేరుతున్నాయని తెలియచేస్తున్నారు. ఇస్కాన్ సంస్థ వాళ్ళు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి విచ్చేసి చెక్ చేసి పవర్ఫుల్ దేవుడని, ఇక్కడ పవర్ ఉందని తెలియచేశారు. స్వాతి నక్షత్రంలో విశేషమైన పూజలు ఇక్కడ జరుగుతున్నాయి. అన్నదానం కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రతి ప్రతి ఒక్క సౌకర్యం కలిగి ఉంది. చూస్తూనే ఉండండి, పూజారి గారు కూడా మనకి చాలా వివరించి చెప్తూ ఉంటారు.
అది కళ్యాణ మండపం, ఇది శనిశిల, అది ఆంజనేయుడు, అది లక్ష్మీ గణపతి దేవాలయము, ఆ కింద ఎల్లమ్మ గుడి, అవి నవగ్రహాలు.
గుడికి టైమింగ్స్ అంటూ ఏమీ ఉండదు, ఎప్పుడు వస్తూనే ఉంటారు. పూజారి గారు ఎప్పుడు వచ్చినా రిసీవ్ చేసుకుని చక్కగా అన్నీ తెలియచేసి మంచి పూజలతో మనకి ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటారు. రండి, ఆలయంలోకి వెళ్ళి చూసేద్దాం.
కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మణ పాప శుద్ధ పాహి మాం కృపయా అన్యనాస్తి త్వమేవ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఈశ్వర దేవతభ్యో నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. వేసేసేయండి. జై శ్రీ లక్ష్మీనరసింహస్వాముల వారికి జై శ్రీ లక్ష్మీనరసింహస్వాముల వారికి జై శ్రీ లక్ష్మీనరసింహస్వాముల వారికి శతమానం
జై. జై. జై.
ఈ విధంగా పూజలు ముగించిన తర్వాత స్వామివారు పూజ అయిపోయిన వెంటనే సర్వదర్శనం పూజారి గారు మనకి దగ్గర ఉండి చూపిస్తారు,
ఇప్పుడు మొత్తం మీద నామాల మార్గం నీళ్ళు
వివరించి చెప్తారు మనకి.
కారినాయి కదా,
ఆ, మూడు ఉన్నాయి, రెండు నల్లవి, ఒకటి తెల్లది ఉంది.
నడమ ఇప్పుడు నడమ నామాల మార్గం అయితే కానీ కదా, నడమ అది ఎర్రదనుకో, ఇప్పుడు జస్ట్ మీకు పెట్టినట్టుగా ఇట్లా నడమ ఖాళీదే ఉంది కదా.
ఆ, ఆ, ఉన్నాయి. ఆ,
ఈ కుడి పక్క ఉన్న దార కాక ఎడమ పక్క దారలో పైన అంచుకు ఒక బెత్తడు వెడల్పుతోటి మామ తెల్ల గీత ఉందా ఇక్కడ పైన,
ఉమ్, ఆ, ఉమ్, ఇటు సైడ్ దాంట్లో ఉంది.
ఆ తెల్ల గీతను ఒక రెండు నిమిషాలు, తెల్ల గీత ఇటు అంచుకు రెండు నిమిషాలు, బార్డర్కు అటు బార్డర్కు రెండు నిమిషాలు, ఆ తెల్ల గీత కింద ఒక రెండు నిమిషాలు మూడు లోపు మంచిగా దండం పెట్టి చూస్తే కొన్ని ఆకారాలు పోతాయి.
ఉమ్,
అదే మీ మనస్ఫూర్తిగా ఏకాగ్రతగా చూసినట్టయితే, పరీక్ష చేసినట్టయితే, గుండు సూది కింద పడితే ఎట్లా వెతుకుతామో అట్లా వెతికినట్టయితే ఈ నడమ నీళ్లు కారని కానుండి కింది దాకా, ఆ నీటి దారాల పైనుండి కింది దాకా ఆ గుండును కొన్ని మంచిగా మీరు ఏకాగ్రతగా పరీక్ష చేసినట్టయితే విశ్వరూపం అనేది రెండు వేల ఎనిమిదిలో మనకు ఇక్కడ చెప్పిండు.
ఉమ్, ఉమ్,
విశ్వరూపం అంటే శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత చెప్పేటప్పుడు అయ్యో నేను మా అన్నను అయ్యను నా తమ్ములను చంపలేనని అంటే ఎవరికి ఎవడు కారా అని భగవద్గీత అప్పుడు పుట్టింది.
ఉమ్,
ఆ విశ్వరూపం ఇక్కడ ఒక ముప్పై ఐదు నుండి నలభై ఆకారాలు దాగుంటాయి ఈ గుండుకు. సెంటిమెంట్లు ఏం అవసరం లేదు.
ఉమ్,
అక్కడ పంచ ఐదు పడగల ఆకారం ఉంటుంది లోపల.
లోపల
ఉమ్.
ఇక్కడ మీకు ఏమేమి ఆకారాలు అవుపడతాయో ఆ నీటి దారాలలో ఆ నడమ నీళ్లు కారని కాడ ఆ గుండును మంచిగా దండం పెట్టి చూస్తే అను ఇక్కడ నీకు ఏకాగ్రతగా ఉన్నట్టయితే నువ్వు కూర్చున్న కాడ అవపడం అంటే అవపడతాడు. అది పూర్వజన్మ సుకృతమో మన తల్లిదండ్రుదో మనదో ఏదో ఉన్నప్పుడు ఓన్లీ ఓన్లీ కూర్చొని ధ్యానం చేసుకోవడానికి. దాని ఫలితం ఇక తొంభై ఆరులో తొంభై ఎనిమిదిలో ఇక మన ఊర్లో దేవుని రాములు అప్పుడు డీబీసీ రాయి కొడుతున్నప్పుడు ఇక దేవుడు వచ్చిండు దేవుడు వచ్చిండని ఆయన కాలాపన వచ్చి ఆయన ఆంజనేయుని చెక్కడం ఇక అదంతా ఒక ఎత్తు అయింది. నేను ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరం ఇది ఇరవై రెండు సంవత్సరంలోకి ఇక్కడ Hemalatha one nought eight
అవును, ఫస్ట్ లో ఇటు నుంచే వచ్చేది.
one nought eight step తెప్పిస్తే కూడా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ప్లేస్ చూపిస్తూ దాని చరిత్ర చెప్తున్నారు. చూస్తూనే ఉండండి. మొదట్లో మెట్ల దారి అంట ఇది. ఇటువైపు నుంచే భక్తులందరూ కొండ మీదకి వచ్చేవాళ్ళంట. మెట్ల దారి మీదుగా రావట్లేదు, డైరెక్ట్గా పైకి వెహికల్స్లో వచ్చేస్తున్నారు.
మనిషి ఉన్నప్పుడు మనిషి విలువ తెలియదు. ఇంట్లో ఆవు పాలు ఇచ్చినా బర్రె పాలు ఇచ్చినా పాల విలువ తెలియదు. కానీ నువ్వు బయట కొన్నప్పుడు దాని విలువ తెలుస్తుంది.
కొత్తగా ఈ గుడికి ఎవరు వచ్చినా పంతులు గారు చక్కగా రిసీవ్ చేసుకొని మంచిగా పూజ చేసి తర్వాత ఈ విధంగా చరిత్ర చెప్తూ ఉంటారు.
ఆడ మూడు ఐదు ఐదు ఆకారాలు ఉంటాయి కింద కూడా.
మండలు అడ్డం ఉన్న కాడ ఆంజనేయ స్వామి.
ఈ విధంగా మనతో పాటు తిరుగుతూ వచ్చి చూపిస్తూ చెప్పేవాళ్ళు అర్చకులు చాలా రేర్గా ఉంటారు.
దండం పెట్టిన దగ్గర
ఇట్లా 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 కూర్చొని దండం పెట్టినారు.
అటు అటు మొఖం.
యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఎప్పుడు కళ్యాణం జరుగుతుందో అప్పుడే కొన్ని టైమింగ్స్ తేడాలో ఇక్కడ కళ్యాణం చేస్తారంట. రండి.
ప్రదక్షిణ చేసేవాళ్ళు ఈ గుడికి ఈ సందులోకి వెళ్ళి వచ్చి మనకి ఎప్పుడైతే రెండు వేల ఎనిమిదిలో అక్కడ చెప్పిండో అప్పటి నుండి ఈ సందులోకి వెళ్ళి కాకుండా కుంటోళ్ళు గుడ్డోళ్ళు అందరూ ప్రదక్షిణ చేయాలనే సంకల్పంతో వెహికల్స్ తిరిగేటట్టుగా ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుండి గిరి ప్రదక్షిణ చేపిస్తున్నాం వచ్చిన వాళ్ళకి చెప్పడం.
ఉమ్, అవును. ఉమ్.
మొన్న మార్చి పద్దెనిమిది
ఏం చూపిస్తూ ఏం చెప్తున్నారంటే లోపల పెద్ద కొండలు రాళ్ళు లాగా ఉన్నాయి చూడండి. వాటిని చాలామంది స్వామివారు వెలిసారు, వెలియక ముందు అనుకుంటా. స్వామివారి మాటలు నేను స్కిప్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే కాపీ రైటింగ్ వస్తుంది. స్వామివారు నరసింహస్వామి పాటలు వస్తున్నాయి. అక్కడ పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయి కదా, అవి వరుసగా ఆ బండని తొలగించడానికి ట్రై చేశారంట హోల్స్ పెట్టి, కానీ మూర్చపోయి పడిపోయారంట.
తొంభై ఆరులో కొందరు అంటున్నారు. స్వామివారి మొదటి కళ్యాణం తొంభై ఎనిమిదిలో జరిగింది.
ఎంతమందికి సాధ్యపడలేదంట. ఇక్కడ శాసనం ఒకటి ఉంది, దాన్ని వివరిస్తూ చెప్తున్నారు.
వైశాఖ మాసంలో చేసేది డబ్బింగ్ చేయబట్టే యాదగిరి గుట్టది ఎప్పుడు అనేది ఇప్పుడు రెండు నెలల ముందుకు జరిపిండ్రు. ఇదివరకు వైశాఖ మాసంలో చేసేది, ఇప్పుడు పాల్గొన శుద్ధం యాదగిరి గుట్టది ఏ తారీఖు నాడైతే ఆ తారీఖు అనేది ఇది కొంత మార్చేది ఈ ఊరోళ్ళు వీళ్ళకి అనుకూలంగా.
అది చెప్పిన తర్వాత ఇక్కడ ఉన్న గుళ్ళ గురించి, ఇక్కడ మండపం గురించి చెప్తున్నారు. నవగ్రహాల కాడి నుంచి వినాయక స్వామి, ఆంజనేయుల స్వామి అన్ని గుళ్ళు ఉన్నాయి చెప్తూ చూపిస్తున్నారు అనమాట. చూసేయండి మీరు కూడా. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ వాతావరణం చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. మనలో ఎనర్జీ వచ్చిన ఫీలింగ్ మనకే తెలుస్తుంది. అందరికీ ఈజీగా ఉండాలని ఉద్దేశంతో నా వంతుగా నేను గూగుల్ మ్యాప్ లొకేషన్ని నేను పెట్టాను, చూడండి, మీకు హెల్ప్ అవ్వచ్చు.
ఈ బట్టలు ఇక్కడ పైన పెడితే ఒక పాము వచ్చి పడుకున్నదట బట్టలలో.
బట్టల పైన.
ఇక అప్పటి నుండి దేవుడు వచ్చి పడినాడు అనేది. ఇది కళ్యాణ మండపం స్వామివారిది,
స్వామివారి కళ్యాణం చేసేటప్పుడు ఈ మండపంలో చేస్తారు.
ఆంజనేయుని గుడి. లేదు మనం చెప్పలేము. ఇప్పుడు అన్ని ఆంజనేయుడు కూడా ముందుకు ఉండాలి కదా. ఆ రోజులు ఏమైంది, ఈ వామనమూర్తి ఎట్లా చెప్పిండో, నున్నగుంది కడుతున్నాం.
మీరు పెట్టుకున్నారా? దండం పెట్టుకున్నారా?
అది లక్ష్మీ గణపతి దేవాలయం.
ఇక్కడ నెమళ్ళు కూడా తిరుగుతూ ఉంటాయి.
ఇది ఊళ్ళకు తీసుకుపోయి ముచ్చట లేదు. ఇది పోయిన సంవత్సరం చేయించిండు ఈ ఊరు అతను.
ఇది రథం. దేవుణ్ణి ఊరేగింపులో ఈ రథం ద్వారా ఊరేగిస్తారంట. దీని గురించి చెప్తున్నారు.
నీళ్ళు లేవా?
ప్రస్తుతం లేవు.
మేము అప్పుడు వచ్చినప్పుడు ఉన్నాయి.
ఇప్పుడు
వాడిపోయాయి, ఎండిపోయాయి.
ఇది పద్నాలుగు ఫీట్లు పదమూడు ఫీట్లే. ఇది దేవుడు నేర్చిన కొత్తలో అప్పుడు తొంభై ఎనిమిదిలో ఈ జల అనేది పైన ఉండేనట.
ఉమ్. ఉమ్.
ఈ చూడంగా చూడంగా పదమూడు, నేను వచ్చేసరికి పదమూడు ఫీట్ల లోతే అయింది.
ఉమ్.
అయితే వచ్చినప్పుడు రింగులు ఉండే, ఈ రింగులన్నీ అడ్డము జసుకున్నాయి. ఇక్కడ ఒక గుండు వచ్చి అడ్డం జరిగితే మళ్ళా ఇగో ఈ భక్తుని ద్వారా ఈ బావి ఆకారం చేపించను.
ఉమ్. ఉమ్.
ఇప్పటికీ వాన పడితే కొంచెం మళ్ళీ నీళ్లు వస్తూనే ఉంటాయి.
ఉమ్.
ఈ జల చిన్నగా ఉంది కాబట్టి ఎండకు తట్టుకోలేక పెద్ద పెద్ద బావులు ఎండిపోతున్నాయి.
అదే.
దీంట్లో మళ్ళీ నీళ్ళు వస్తాయి.
తంగడిపల్లి తంగడిపల్లి వాస్తవులు
మీకు ఎట్లా ఇప్పుడు వాటర్
ఇది రెండు వేలు మనకు
చిత్తూరు సూర్యకుమార్.
నీళ్ళు ఇప్పుడు ఎట్లా వాడతారు? ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి మీకు ఇక్కడికి?
బోరు ఉంది కదా,
బోరు ఉంది.
బోర్ ఉందా?
ఉమ్.
బోరు
అదే కొలనా?
ఆ.
ఆ స్థానాలకి.
పండి పండి.
ఊరికి కొంచెం దగ్గర లేదు, ఇది లోపలికి ఉంది.
అవునా?
ఏం దొరకదు.
ఇంకో పార్టీల ఫీలింగ్ తోటి గిట్ల అయిపోయింది.
అయిపోయింది.
పెత్తనాల గుడి లక్ష్మీ గణపతి ఈయన నన్ను కాపాడాడు.
ఇక్కడ హోమం వసతి కూడా ఉంది. హోమం చేయించుకోవాలి అనుకున్న వాళ్ళకి హోమం ఏర్పాటు కూడా చేస్తారనమాట. ముందు రోజు తెలియచేస్తే.
దొంగలు కాదు ఈ ఊర్లోనే. ఇదేంటంటే నేను కాదు కాదు, ఇక్కడికి వెళ్ళి అక్కడ
నంది
కనిపిస్తారా?
కనిపిస్తుంది. అక్కడ కాదు తల పెట్టాల్సింది,
ఈ దీనిపైన పెట్టారు.
ఇక్కడ ఇంకా వేసి ఉంటుంది, ఇంకా వేసి ఉంటుంది, ఇంకా వెనకకు. ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు అయితే అది సెంటర్ ఉంది కాబట్టి కొంచెం సైడ్ అవపడుతుంది.
అవును.
అప్పుడిప్పుడు ఎవరైనా హోమం చేయమంటే చేస్తూనే ఉంటాయి. చేస్తా ఏ ప్రతి ఒక్క పని మనం చేయాల్సిందే.
ఇంకా చేస్తారా?
అది వర్షం పడితే దేవుని బావి అని అంటారు, దేవుని గుండం అని అంటారు. ఇది కోనేరు స్నానాలు
అందులో నీళ్లు తాగుతారు, మస్తు స్వీట్ ఉంటాయి.
అవి
ఆ బావి బావిలో మేము ఇంత ముందుకు వచ్చినప్పుడు ఉన్నాయి, చేదుకొని చేదుకొని తాగినాం.
చాలా ఉంటాయి ఉంటాయి. ఇప్పటికీ ఇంకా వర్షం భూమి చాలు పట్టలేదు కదా, భూమి చాలు పడితే
అదే అదే ఎక్కువ వాళ్ళే వర్షాలు ఇక్కడ.
వర్షం
మొక్కుకున్న మొక్కులు తీర్చుకోవటానికి ఇక్కడ పొంగళ్ళు కానీ పొంగలు పెట్టుకుంటారు, పూజలు చేపించుకుంటారు. చూస్తున్నారు కదా ఎంత ఆహ్లాదకరంగా ఉందో, పిక్నిక్ ప్లేస్ లాగా కూడా ఉంది. నీటి వసతి ఉంది, మంచి సదుపాయాలు ఉన్నాయి. పంతులు గారు సహకరిస్తారు. అమ్మవారి దగ్గర ఏటలు సమర్పించి ఇక్కడ వండి అమ్మవారికి సమర్పిస్తారంట.
ఈమె మొన్న ఈమె ఆమె నాకు అనుకుంటా తాళము ఆమె ఉంచుకుంటుంది, తాళం అన్ని ఎక్కడైనా అవపడతాయి. పక్కలకు వచ్చి కూడా కొట్టడాన్ని ఉంటే అయితేనేమో పిడికిపోయేటాన్ని కొట్టలేను అంతే.
ఈ ప్రకృతి, ఈ వాతావరణం మనల్ని ఆహ్వానించినట్లుగా పలకరిస్తున్నట్లు ఉంటుంది. మీరు మీకు కుదిరిన టైంలో ఏదో ఒక్కసారి వీలు చూసుకొని వచ్చి మీరు కూడా తరించండి, స్వామివారి ఆశీస్సులు తీసుకోండి.
లో నిండినాక ఒక వన్ ఎత్తు మోటార్ వేయించిన ఇంట్లోకి వస్తాయి.
కాకపోతే చిన్న మనవి, మనం ఏవైతే పూజలు చేసుకోవాలి, చేయించుకోవాలి, టెంకాయ పువ్వు కానించి ప్రతి ఒక్కటి మనం ఊళ్ళో నుంచే తీసుకొచ్చుకోవాలి.
ఈ గుడి మళ్ళీ ఈడికెళ్ళి రాతి ఉండడానికి వెనకటి సత్రాలనికి అది
ఇప్పుడైతే ప్రస్తుతం బస్సు సదుపాయాలు లేవు. ఆటోలు, ఆటో సౌకర్యం ఉంటుంది. మన ఓన్ వెహికల్ మీద రావాల్సి ఉంటుంది. ఇప్పుడు పంతులు గారు ఇక్కడ ఊరేగించేటప్పుడు దేవుని పల్లకిని చూపిస్తున్నారనమాట.
నీట్గా అంటే ఇప్పుడు ఈ లెంత్లో అందులో పడ్డాయి కదా.
ఈ రెండు అందులో పట్టాయి కదా, ఇప్పుడు ఇరవై ఐదు ఫీట్ల వెళ్తున్నాయి.
వీటిని పల్లకి సేవ చేసేటప్పుడు క్లీన్ చేసి అప్పుడు వాడుతారు.
పోయేటప్పుడు ఈరోజు ఈ కొండ్లు తగిలిస్తాం, కొండ్లు తగిలించి మోస్తారు అన్నట్టు వెనకట పల్లకి లాగా.
అదే అదే.
ఇక ఒట్టిగా బోడ ఉండకుండా ఇగో ఇవి ఇట్లా వేసి దీనికి పూల దండలు కడతాం పల్లకి.
అందరికీ ఈ పవర్ఫుల్ శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు అందాలని చెప్పి నా చిన్న ప్రయత్నం. రోడ్డు సౌకర్యం ఉంటే బాగుంటుంది. ఎవరు షేర్ చేయండి ప్రతి ఒక్కరికి, షేరింగ్లో అందరికీ చేరుతుంది. రోడ్డు సౌకర్యం పడుతూ పడి బస్సులు తిరిగితే చాలా బాగుంటుంది.
రాళ్ళు కూడా పోతాయి. ఇది గొబ్బెమ్మలకు సంక్రాంతి అప్పుడు గొబ్బెమ్మల పైన పెట్టరు, అదే చెట్టు ఇది.
ఇంత మంచి పవర్ఫుల్ దేవుణ్ణి అందరూ దర్శించుకోవాలి, అందరికీ ఆశీస్సులు అందాలి. నేను ప్రతి వీడియోలో సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి అంటుంటాను కదా. ఈ వీడియో దేవుడి కోసంగా అడుగుతున్నాను. సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా అది మీ ఇష్టం. మీకు నచ్చినా తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్. నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చిందా ఈ వీడియో? లైక్ చేసి తెలియచేయండి. దేవాలయానికి వచ్చే రూట్ మీకు తెలిసి అర్థమైందే అనుకుంటున్నాను. Thanks for watching. Me Hima.